నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ పదవి కోసం ఇవాళ జరిగిన ఎన్నికల్లో టీడీపీ సత్తా చాటుకుంది. నెల్లూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గా టీడీపీ అభ్యర్థి సయ్యద్ తహసీన్ విజయం సాధించారు. ఇవాళ జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి 41 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థికి కేవలం 21 ఓట్లు మాత్రమే లభించాయి. దీంతో డిప్యూటీ మేయర్ గా టీడీపీ అభ్యర్థి తహసీన్ గెలిచినట్టు రిటర్నింగ్ అధికారి ప్రకటించారు.
గత కొన్ని రోజుల నుండి నెల్లూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ వెనక రసవత్తరంగా మారిన విషయం తెలిసిందే. ఇటు వైసీపీ ఇటు టీడీపీ ప్రెస్ మీట్లు పెట్టి నువ్వెంత అంటే నువ్వెంత అంటే దుమ్మెత్తి పోసుకున్నాయి. ముఖ్యంగా వైసీపీ అయితే ఇటు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, తీవ్ర స్థాయిలో నిన్న కూడా ఉదయం ఒక ప్రెస్ మీటు, సాయంత్రం ఒక ప్రెస్ మీటు, రెండు ప్రెస్ మీట్లు పెట్టి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పార్టీ సింబల్ వైసీపీ పార్టీ సింబల్పై గెలిచిన కార్పొరేటర్లను మీకు సిగ్గులేదే తీసుకోవడానికి అని చెప్పి ఘాటైన పదాలతో ఇటు కాకాని కావచ్చు, ఇటు ఎమ్మెల్సీ కావచ్చు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరో కన్నా బిడ్డను తీసుకుని ముద్దాడినట్టుంది మీ వ్యవహారం అని చెప్పి తీవ్రస్థాయిలో కాకాని గోవర్ధన్ అయితే తీవ్ర ఆగ్రహాలు వ్యక్తం చేశారు. అయితే ఎట్టికేలకు ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక పూర్తయిపోయింది. అందరూ అనుకున్నట్టుగానే అది టీడీపీ ఖాతాలో పడిపోయింది. మొత్తం నెల్లూరులోని 54 వార్డులకు సంబంధించి 54 వైసీపీ గతంలో క్లీన్ స్వీప్ చేసింది. అయితే మారిన సమీకరణాల వల్ల, అంటే గవర్నమెంట్ టీడీపీ రావటం వల్ల దాదాపు 41 మంది టీడీపీలకు జంప్ అయ్యారు. ఈరోజు దీనికి సంబంధించిన ఎన్నిక ప్రక్రియ కార్పొరేషన్లో జరిగింది. ఏ మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ఇటు గొడవలు కావచ్చు, లేకపోతే ఇంకొక సస్పెన్స్ కావచ్చు, ఏమీ లేకుండా ప్రశాంతంగా ఎన్నిక జరిగింది. 41 మంది కార్పొరేటర్లు టీడీపీ బలపరిచిన అభ్యర్థికి మద్దతు తెలిపారు. దీంతో అతను ఎన్నికైనట్టు ఎన్నికల అధికారి జాయింట్ కలెక్టర్ కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఒకటి, వీళ్ళందరికీ కూడా నిన్న మధ్యాహ్నమే వైసీపీ అందరికీ విప్పు జారీ చేసింది. అయితే ఆ విప్పిని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏమైనా కానీ మేము టీడీపీకే మద్దతు ఇస్తామని చెప్పి ఆ 41 మంది పూర్తి స్థాయిలో టీడీపీకి మద్దతు తెలిపారు. దీంతో ఆ డిప్యూటీ మేయర్ యొక్క అంటే డిప్యూటీ మేయర్ క్యాండిడేట్ టీడీపీ గెలిచినట్టు వాళ్ళ ఖాతాలో పడిపోయింది. ఏదేమైనా కానీ గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ నెల్లూరులో ఎంత టెన్షన్గా ఉన్న ఈ డిప్యూటీ మేయర్ వెనక పూర్తిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం తీసుకుంటే అక్కడ మొత్తం 20 స్థానాలు ఉన్నాయి. 20 స్థానాల్లో గతంలో 14 స్థానాలు వైసీపీ గెలిచింది, 6 స్థానాలు టీడీపీ గెలిచింది. 18 స్థానాలు వైసీపీ గెలిస్తే కేవలం రెండే రెండు స్థానాల్లో టీడీపీ గెలిచింది. అయితే అది కూడా సీన్ రివర్స్ అయింది. అక్కడ కూడా జరిగిన వైస్ చైర్మన్ ఎన్నిక అంటే అది కూడా టీడీపీ ఖాతాలో పడిపోయింది. కేవలం 2గా ఉన్న టీడీపీ బలం ఏకంగా 14కి వెళ్ళిపోయింది. 18గా ఉన్న వైసీపీ బలం 2గా 6కు పడిపోయింది. అంటే పూర్తిగా అందరూ కూడా అధికార పార్టీకి జైకొట్టారని చెప్పుకోవచ్చు. ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, అటు కోవూరు మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ కావచ్చు, విప్పు జారీ చేసినప్పుడు కూడా ఎవరు లెక్క చేయలేదు విప్పుని. తామంతా టీడీపీకే మద్దతు ఇస్తామని చెప్పి చెప్పారు. అయితే పోలీసులు కూడా ఎక్కడ అంటే ఈ మధ్య ఈ ప్రెస్ మీట్లో ఒకరిపై ఒకరు తీవ్రస్థాయి ఆరోపణలు, ఇటు మంత్రి నారాయణ టార్గెట్ చేస్తూ ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. నారాయణ ఒక్కొక్క కార్పొరేటర్ని 10 నుంచి 20 లక్షలు పెట్టి కొంటున్నాడని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా ఆరోపణలు చేశారు. దీంతో నెల్లూరు అంతా ఒక్కసారిగా వేడెక్కింది. ఏం జరుగుతుందో ఈ ఎలక్షన్లో అంటే ఈ ఎన్నికకు సంబంధించి కార్పొరేషన్ వద్ద ఏమైనా గొడవలు జరుగుతాయని చెప్పి భారీ స్థాయిలో పోలీసులు మోహరించారు. ఉదయం నుంచి కూడా పోలీసులు ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. అదే ఏది ఏమైనా కానీ ఈ యొక్క ఎన్నిక అనుకున్నట్టే మొత్తం 54 వార్డులు ఉన్నప్పటికీ కూడా వైసీపీలో ఉన్న ఈ డిప్యూటీ మేయర్ చేజారిపోవడం వైసీపీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. తమ పార్టీ సింబల్పై గెలిచిన కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళటం ఏంటని చెప్పి వాళ్ళందరికీ విప్పు జారీ చేసినప్పుడు కూడా లెక్క చేయలేదు. దీనిపై సంబంధిత అధికారులకి ఫిర్యాదు చేయటం, అదేవిధంగా హైకోర్టుకి వెళ్ళి వాళ్ళ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి ఇటు కాకాని కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇమ్మీడియట్లీ ఇప్పుడే పూర్తిగా అయిపోయింది, ఎన్నిక అయిపోయింది. ఇటు వాళ్ళు గెలిచినట్టు మనకు డిక్లేర్ కూడా చేశారు. అదేవిధంగా 54 స్థానాలు ఉంటే 41 స్థానాలు టీడీపీకి మద్దతు తెలిపారు. ఇక్కడ డిప్యూటీ మేయర్గా సయ్యద్ తహసీన్ గెలిచినట్టు ఇప్పటికే డిప్యూటీ కలెక్టర్ అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా బుచ్చిలో కూడా ఉన్న వైసీపీ యొక్క సీట్ను టీడీపీ తన్నుకుపోయిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ అధికార పార్టీ హవా కొనసాగుతుందని నెల్లూరు జిల్లాలో అని చెప్పుకోవచ్చు. ఇటు డిప్యూటీ మేయర్ ఎన్నిక వాళ్ళే గెలిచారు. అటు బుచ్చిరెడ్డిపాలెం తీసుకుంటే అక్కడ కూడా వైస్ చైర్మన్ పదవి కూడా వాళ్ళే గెలిచారు. ఏదేమైనా కానీ ఈ యొక్క టీడీపీ అరాగతాలు చేస్తుందని చెప్పి ఇటు కాకాని కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు ఆరోపిస్తున్నారు. పదే పదే టెన్షన్తో నిన్నంతా అటు క్యాంపులు ఇటు క్యాంపులు పెట్టి చాలా రసవంతంగా జరిగింది. ఈ యొక్క ఎన్నిక ఏం జరుగుతుందా, చివరి మూమెంట్లో ఏమన్నా ఈ యొక్క వైసీపీ కార్పొరేటర్లు మనసు మార్చుకుని ఏమన్నా తమకేమైనా ఓటేస్తారని చెప్పి ఎక్కడో వైసీపీకి గోరంత ఆశ ఉండేది. ఆ ఆశ కూడా పూర్తిగా పోయిందని చెప్పుకోవచ్చు. 54కు సంబంధించి ఒకరు రాజీనామా చేశారు. అంటే డిప్యూటీ మేయర్గా ఉన్న, గతంలో డిప్యూటీగా మేయర్గా ఉన్న వ్యక్తి రాజీనామా చేసి ఇక్కడ సిటీ వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. దాంతో ఎన్నిక అనివార్యమైంది. ఏదేమైనా కానీ వైసీపీకి మాత్రం చాలా ఇది పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 54 మంది బలం ఉండి కూడా ఈ యొక్క డిప్యూటీ మేయర్ని కాపాడుకోలేకపోయారంటే ఇది చాలా వైసీపీ జీర్ణించుకోలేని విషయము. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంలో కూడా 18 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉండి కూడా వాళ్ళు వాళ్ళ యొక్క వైస్ చైర్మన్ని కాపాడుకోలేకపోయారంటే ఇది వైసీపీకి చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. దీనిపైన ఇటు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని చెప్పారు. హైకోర్టుకి, సుప్రీంకోర్టుకైనా పోయి వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేసి మళ్ళీ నెల్లూరులో ఎలక్షన్ జరిగేటట్టు చూస్తామని చెప్పి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇటు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ చెప్పడం జరిగింది. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని కార్పొరేషన్ ఆఫీసు నుండి.